నిర్మలమ్మ budget కామన్ మ్యాన్ని టచ్ చేసిందా హర్ట్ చేసిందా అనే టాపిక్ మీద మనం డిస్కస్ చేస్తున్నాం. ఒకసారి Tulasi Reddy గారితో మాట్లాడదాం. Tulasi Reddy గారు, ఇందాక కృష్ణసాగర్ గారు అడుగుతున్నారు, అంటే అన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నా కూడా మీకు ఓన్లీ నెగిటివ్ పాయింట్స్ ఏం కనిపిస్తున్నాయి ఈ బడ్జెట్లోని, మీరేమంటారు?
ఇప్పుడు ప్రధానంగా nirmala sitharaman గారు నాలుగు అంశాలు ప్రస్తావించారు. ఒకటి రైతుల సాధికారిత, మహిళల సాధికారిత, పేదల సాధికారిత, యువత సాధికారిత. ప్రధానంగా ఆ నాలుగు అంశాలకే వద్దాం. రైతులకు సంబంధించి కనీసం పిఎం కిసాన్ యోజన ప్రస్తుతం ఆరు వేల రూపాయల నుండి కొంతన్నా పెంచుతాడేమో, తొమ్మిది వేలో లేకుంటే ఒక పదివేలో పన్నెండు వేలు చేస్తారనుకుంటే అక్కడ ఒక్క పైసా కూడా ఒక్క రూపాయి కూడా పెంచలేదు. That is number one. రెండవది, రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయారు, ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి రెండు వేల ఎనిమిదిలో రుణమాఫీ పథకం చేశాము. ఆ విధంగా వచ్చేసి దీంట్లో రైతు రుణమాఫీ పథకం అమలు ఉంటుందేమో అని అనుకున్నారు, అది కాలేదు. ఇది నంబర్ వన్ రైతులకు సంబంధించి. అదే మేము అధికారంలోకి వస్తే రేపు మా బడ్జెట్లో ఫస్ట్ వచ్చేసి రైతు రుణమాఫీ, అది ముందు పెట్టబోయేది అదే మేము. రెండవది వచ్చేసి మహిళలు. మహిళల గురించి అనేక అంశాలు చెప్పారు. సింపుల్గా అడుగుతున్నాను, ఎల్పిజి సిలిండర్ను పన్నెండు వందలు పదకొండు వందల నుండి ఐదు వందల రూపాయలకి ఎల్పిజి సిలిండర్ సరఫరా చేస్తామని చెప్తారేమనుకున్నారు, దాని గురించి ప్రస్తావించలేదు. ఇది ప్రతి మహిళ ప్రతిరోజు ఎదుర్కొనే సమస్య. మేము అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ను సరఫరా చేస్తాము, మా బడ్జెట్లో ప్రవేశపెట్టేది. మూడవది పేదలు. పేదలకు వచ్చేసి డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద నెలకు ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయం.
సరే Tulasi Reddy గారు, అది వాడుకునే కాదు కాదు Tulasi Reddy గారు, ఆ అంశాన్ని వాడుకునే ఎల్పిజి అంశాన్ని వాడుకునే మీరు కర్ణాటకలో అధికారంలోకి వచ్చారు, ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి వచ్చారు. బహుశా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీకు ఆ అంశాన్ని వాడుకోమని అవకాశం ఇచ్చిందేమో.
కేంద్ర budget, కే ఈ కేంద్ర budget కేంద్ర కేంద్ర budget ఇవన్నీ పెట్టేది కేంద్ర బడ్జెట్లో.
అందుకోసమే సార్, కేంద్ర కాదు కాదు Tulasi Reddy గారు, కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని రేపు పార్లమెంట్ ఎన్నికలకు కూడా వాడుకోమని మీకు అవకాశం ఇచ్చిందేమో, అందుకనే ఈ పాయింట్ పట్టుకున్నారు గట్టిగా.
అవి రాష్ట్ర budget తెలంగాణ, కర్ణాటక రాష్ట్ర బడ్జెట్లో కొన్ని ఉంటాయి, కేంద్ర బడ్జెట్లో అదే అదే కరెక్ట్ కరెక్ట్ మాకు అవకాశం ఇచ్చాయి. రైతులకు సంబంధించి అవకాశం ఇచ్చింది, మహిళలకు సంబంధించి అవకాశం ఇచ్చింది.
ఒక చిన్న ఇంటర్వెన్షన్
పేదలకు వచ్చేసి మేమే అధికారం లేకొస్తే ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం, కాబట్టి అదే వాళ్ళు పెట్టలేదు.
ప్రశ్న.
సాగర్ గారు.
నాలుగోది.